నమస్తే, welcome to SV news. Suryapet జిల్లా హుజూర్ నగర్ లో ఈ నెల 27న వరంగల్లో జరగనున్న బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను జయప్రదం చేయాలంటూ వాల్ పెయింట్ వేసిన మాజీ ఎంపీ బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు బడుగుల లింగయ్య యాదవ్ పాల్గొన్న పట్న ప్రధాన కార్యదర్శి అమర్ గౌడ్, బీఆర్ఎస్ జిల్లా నాయకులు దొడ్డ నరసింహారావు, పచ్చిపాల ఉపేందర్. ఈ సందర్భంగా మాజీ ఎంపీ బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు బడుగుల లింగయ్య యాదవ్ మాట్లాడుతూ మాయ మాటలతో హోటల్ గడుపుతూ యావత్ రైతాంగాన్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రానున్న రోజుల్లో ప్రజలు బొందు పెట్టే రోజులున్నాయని తెలిపారు. ఊరు వాడ కూడా సీఎం సభ కోసం మేం వస్తామంటూ సిద్ధమవుతున్నట్లుగా తెలిపారు.
27వ తారీఖు నాడు వరంగల్లో జరిగేటువంటి బీఆర్ఎస్ పార్టీ రైతోత్సవ సభను జయప్రదం చేయాలని చెప్పి హుజూర్ నగర్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఆ సభకు తరలి వచ్చేటువంటి కార్యక్రమం జరుగుతున్నది. అందులో భాగంగా అన్ని మండలాల్లో, పట్టణాల్లో కూడా సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఈ నియోజకవర్గం నుంచి 3000కు తగ్గకుండా, 3000 మందికి తగ్గకుండా ప్రజలు కానీ పార్టీ నాయకులు కానీ అందరూ కూడా పోయేటందుకు మరి ఇక్కడ సమన్వయకర్త ఒంటెద్ది నరసన్న గారు కానీ ఇతర నాయకులు అందరం కూడా కలిసి ఇక్కడ కోఆర్డినేషన్ చేసుకోవటం జరిగింది. అనుకున్న ప్రకారం కంటే ఎక్కువ మంది కూడా ప్రజలు తరలి వచ్చేటువంటి అవకాశం ఉన్నది. అందరూ కూడా ఒకటే, ఇవాళ హుజూర్ నగర్ నియోజకవర్గంతో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తం అభివృద్ధి జరిగిందంటే కేసీఆర్ వల్ల, బీఆర్ఎస్ పార్టీ వల్ల. ఇవాళ 14 సంవత్సరాలు ఉద్యమ పార్టీగా, 10 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి పార్టీగా బీఆర్ఎస్ పార్టీ ఇవాళ 16 నెలలు ప్రతిపక్షం అయినా కూడా బాధ్యతతోటి పేదల సమస్యల మీద ఈ యొక్క పోరాటం చేస్తున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో. అందుకనే ఇవాళ నేను జిల్లా పార్టీ అధ్యక్షునిగా ఈ సమీక్షకు వచ్చిన సందర్భంలో హుజూర్ నగర్ పట్టణంలో వాల్ రైటింగ్ను కూడా ప్రారంభం చేసుకోవటం జరిగింది. మరి గౌరవ ఇటు సెక్రటరీ అమర్ గారు కానీ, ఉపేందర్ కానీ, ఇతర నాయకులు అందరం కూడా మరి పాల్గొని వాల్ రైటింగ్ను ఈ రకంగా కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలే, బడుగు బలహీన వర్గాలకు మేలు జరగాలి, పేద వర్గాలు బాగుపడాలన్నా, రైతులకు మేలు జరగాలన్నా మళ్ళా కేసీఆరే ముఖ్యమంత్రిగా వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, తెలంగాణ సమాజం ముందుకు పోద్దని చెప్పి ఇలా ప్రజలు కోరుతున్నారు. ముఖ్యంగా సాగునీరు విషయంలో, త్రాగునీరు విషయంలో చాలా ఇబ్బంది జరుగుతుంది. కరెంటు కూడా లేనటువంటి పరిస్థితి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టినటువంటి పరిస్థితి. ఎలా 2000 పింఛన్ను ఎగ్గొట్టారు, రైతు బంధు 15,000 ఇస్తామన్నారు, 12,000 అన్నారు, అది కూడా ఇవ్వకుండా పోయింది. రైతు బీమా పోయింది, ఉచిత కరెంటు పోయింది. ఇవాళ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ తోటి ఒక తులం బంగారం ఇస్తామన్నారు, అది పోయింది. మహిళలకు 2500 ఇస్తామన్నారు, అది పోయింది. అంతా కూడా అయోమయం జగన్నాథం అనే పరిస్థితి వచ్చింది. మరి ఈ నియోజకవర్గంలో కూడా ఇలా ఒడ్లు కొనేటువంటి పరిస్థితి లేదు. గత నెల రోజులైంది ఒడ్లు తీసుకొచ్చి ధాన్యం వానకు దడిసి ఇబ్బందులు వచ్చినా కూడా పట్టించుకోని పరిస్థితి వచ్చింది. అందుకని వారు సివిల్ సప్లై మినిస్టర్గా ఉన్న ఇక్కడి శాసనసభ్యుడు ఈ ప్రాంతం సమస్యల్లో పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఈ రకంగా రాష్ట్రం అంతా కూడా ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. అందుకే ప్రధాన ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీగా 25 సంవత్సరాల రైతోత్సవం జరుపుకుంటున్నటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున కేసీఆర్ గారి ఓ లక్షలాది మంది 10 లక్షలకు తగ్గకుండా ఇవాళ సభ జరుగుతున్నది. ఆ సభను జయప్రదం చేసేటువంటి కార్యక్రమం జరుగుతున్నది. కేసీఆర్ ఏం మాట్లాడతాడు, మా పేద ప్రజల కష్టాలు ఏ రకంగా మా గురించి ఈ ప్రభుత్వం మీద పోరాడతాడు అనేటువంటి దాని మీద మరి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఒక పండుగ వాతావరణంలో ఒక కుంభమేళాను తలపించేటువంటి విధంగా ఇవాళ మరి ఈ యొక్క సభ జరిగేటువంటి కార్యక్రమం ఉన్నది. అయాల అందరం కూడా ఉమ్మడి సూర్యాపేట నల్గొండ జిల్లా నుంచే కాదు, సూర్యాపేట జిల్లా నుంచి కూడా 35-40 వేల మంది మరి ఆ కార్యక్రమానికి వెళ్ళేటువంటి ఏర్పాట్లు చేసుకున్నాం. కాబట్టి అందరం కూడా హుజూర్ నగర్తో పాటు సూర్యాపేట జిల్లా కానీ తెలంగాణ మొత్తం కూడా కేసీఆర్ నాయకత్వమే కావాలి, మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి అయితేనే ఈ పేద ప్రజల కష్టాలు పోతాయని ఎదురు చూస్తున్నారు. అందుకని మనం అందరం కూడా 27వ తారీఖు నాటి ఈ యొక్క బహిరంగ సభను, వరంగల్ బహిరంగ సభను జయప్రదం చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.